బొటిక్లో మాస్టర్ బ్లౌజ్కి thread piping ఏ విధంగా స్టిచ్ చేస్తారు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఈ మెథడ్లో మనం thread piping స్టిచ్ చేయడం వల్ల నెక్ మూలల దగ్గర పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. అండ్ అదేవిధంగా భుజాల దగ్గర ఇట్లా పాసుకుపోయినట్టుగా కాకుండా షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది, సారీ ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ చూపించినాను కదా. ఇప్పుడు దీనికోసం మనం స్టిఫ్ పేపర్ అయితే తీసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ నెక్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఇది నేను క్లాస్ నెంబర్ వన్లో చూపించినాను. సో మనం నెక్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా స్టిఫ్ పేపర్ పైన మనం నెక్ అయితే మార్క్ చేసుకోండి. స్టిఫ్ పేపర్ పైన మార్క్ చేసుకున్న తర్వాత దీనికి ఒక ఎక్స్ట్రా లైనింగ్ తీసేసుకోవాలి. ఓకే, ఆల్రెడీ మన మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, అది కాకుండా ఇంకొక ఎక్స్ట్రా లైనింగ్ తీసేసుకోండి. ఎక్స్ట్రా లైనింగ్ తీసేసుకొని దీనిపై కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న ఈ స్టిఫ్ పేపర్ ఇలా లైనింగ్ పైన పెట్టేసి ఒక్కసారి ఐరన్ చేసిండ్రు అనుకోండి, దీనికి అతికిపోతుంది. సో ఐరన్ బాక్స్ అవైలబిలిటీ లేనప్పుడు మనం ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిఫ్ పేపర్ ఎలా కట్ చేసుకోవాలి, నెక్ ఎంత వేసుకోవాలి, షోల్డర్ ఎంత వేసుకోవాలి అనేది ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్ నెంబర్ వన్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఫ్రంట్ పార్ట్ కూడా చూపించినాను. సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఉన్న ఉంది చూడండి, ఇది కట్ చేసుకోండి. ఫస్ట్ ఎందుకు కట్ చేయలేదు అంటే మనకి అటు ఇటు జరిగిపోతే నెక్ అనేది చేంజ్ అవుతుంది అనేసి కట్ చేయలేదు. మొత్తం కట్ చేసుకొని పైన మొత్తం కొంచెం అటాచ్ అయితే పెట్టినాను. ఇప్పుడు ఈ విధంగా స్టిఫ్ పేపర్కి కుట్టైనా వేసుకోండి, ఐరన్ అయినా చేయండి. చేసిన తర్వాత సైడ్కి పావించు ఉంచేసి మిగతా అంతా కట్ చేసుకోండి. ఇప్పుడు పావించు ఉంచింది ఉంది కదా, ఇలా రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం ఎందుకంటే మనకి పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇలా రౌండ్గా మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ వైట్ స్టిఫ్ పేపర్ ఉంది చూడండి, దానిపైన ఎగ్జాక్ట్గా వెంట్రుక మందం డిస్టెన్స్తోనే రౌండ్గా స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఎందుకు ఈ విధంగా స్టిచ్ వేస్తున్నా అంటే దీనికి నేను thread piping స్టిచ్ చేయాలి అనుకుంటున్నా కాబట్టి స్టిచ్ వేస్తున్నా. లేదు అనుకుంటే ఇక్కడ స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ డైరెక్ట్గా దానికి పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం thread piping వేద్దామని అనుకుంటున్నాం కాబట్టి స్టిచ్ వేసిన. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఒక కుట్టు అయితే కనబడుతుంది రౌండ్గా, అవునా? లేదు అనుకుంటే ఇలా పెట్టుకొని మనము నీడలాగా కనబడుతుంది, దానిపైన ఒక మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. ఓకే, ఇలా కొంచెం లేవట్టినట్టు కనబడితే మీకు కనబడుతుంది. అక్కడ గీతలాగా గీసుకోండి. ఇక్కడ నేను ఎనిమిదో number thread piping and silver shade use చేసుకొని నేను thread piping అయితే రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా thread piping రెడీ చేసుకున్నది ఇంతకుముందు ఇప్పుడు మనం కుట్టు వేసినాం కదా, ఆ కుట్టు ఇక్కడ కనబడుతుంది కదా, ఆ కుట్టు పైన ఇదిగోండి, ఆ కుట్టు పైన ఈ thread piping అనేది పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి.
ఇలా మొత్తం స్టిచ్ వేసుకోండి. అదేంటక్క మీరు ఎప్పుడు ఇన్విజిబుల్ చెప్తారు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే ఇది ఒక ప్రాసెస్, ఇంకా దానికంటే ఇది పర్ఫెక్ట్ మెథడ్ అన్నట్టు. బొటిక్లో మనం మ్యాక్సిమం ఇలా యూజ్ చేస్తాము, కాకపోతే లైనింగ్ అనేది ఎక్కువ పడుతుంది. సో నార్మల్గా అన్నిటి కాకుండా కొన్ని డిజైనర్ వేర్ బ్లౌజెస్కి మాత్రమే ఇలా స్టిచ్ అయితే వేసేస్తూ ఉంటాం, పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ మూలల దగ్గర చూడండి, మూల దగ్గర పర్ఫెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ సూది అనేది కిందికి పెట్టండి, పాదం అనేది పైకి లేపండి. అక్కడ కొంచెం ఒక రెండు మూడు కుట్లు వేయండి. వేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇదిగోండి సూది కిందికి పాదం పైకి లేపుకుంటూ రెండు మూడు కుట్లు వేసుకుంటూ జరపాలి. అప్పుడు మీకు మూల దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు గుంజడం కానీ, లైనింగ్ ఫ్యాబ్రిక్ గుంజడం కానీ, సాగదీసినట్టు పట్టుకోవడం అనేది అస్సలు అలా చెయ్యొద్దు. జస్ట్ నార్మల్గా పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఇలా మూల పైన స్టిచ్ అయితే వేసుకోండి. మూల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్ ప్రాసెస్ ఏంటి, సూది పాదం కాన్సెప్ట్ అనేది ఎప్పుడూ మర్చిపోదు. అండ్ మీకు ఇక్కడ ఒక చెప్పాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు నేను చూపించింది జాక్ మిషన్. అంటే మీరు ఏమనుకుంటారు, పెద్ద మిషన్కి మాత్రమే నార్మల్ పాదంతో వస్తుంది, చిన్న మిషన్స్కి రావు అనుకుంటారు కదా. కాదు, చిన్న మిషన్ కానివ్వండి, పెద్ద మిషన్ కానివ్వండి, ఏ మిషన్ పైన అయినా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వస్తుంది. ఒకవేళ మీకు రావట్లేదు అనుకుంటే అది మిషన్లో సెట్టింగ్స్ ఉంటాయి, ఒక మూడు సెట్టింగ్స్. ఆ మూడు సెట్టింగ్స్ ఏంటి అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే పోస్ట్ చేసినాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మీకు మూల దగ్గర ఎంత పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చిందో, మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా అంతే పర్ఫెక్ట్ షేప్తో అయితే వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నది ఒకసారి ఐరన్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, చూడండి. ఇప్పుడు ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మొత్తం కుట్టు అయితే వేసుకోండి. అండ్ కుట్టు వేసేటప్పుడు నేను ఒక పాయింట్ అయితే చెప్తాను. అదేంటి అంటే చాలామంది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు ముడత వస్తుంది అని అంటారు చూడండి. ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది నేను ఇక్కడ చెప్తాను. ఫస్ట్ ఒక దానిపైన ఒకటి కరెక్ట్గా ఈవెన్గా పెట్టేసుకోండి, ఎక్కువ తక్కువ అటు ఇటు కాకుండా కరెక్ట్గా జరుపుకోండి. జరిపిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాం కదా, ఇప్పటి నుండి ఇక్కడ నుండి స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ మూల వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేయండి మీరు ఈ కార్నర్ దగ్గరికి చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి అప్పుడు క్లాత్ అనేది తిప్పి స్టిచ్ చేయాలి. మళ్ళీ మూల దగ్గరకు వచ్చినప్పుడు మిషన్ పాదం అనేది కొంచెం లేపుకుంటూ స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేస్తే మీకు ముడతలు అనేవి రావు. ఇలా మొత్తం స్టిచ్ చేసుకొని లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ దగ్గర మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక కచ్ మార్క్ అయితే తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు మిడిల్లో కచ్ మార్క్ తీసుకున్నాం కదా, సేమ్ ఇప్పుడు ఈ నెక్ మనం కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ రెండు స్టిఫ్ పేపర్లు కలిపి పట్టేసుకొని ఎగ్జాక్ట్గా పట్టేసుకొని దీనికి కూడా ఒక కచ్ మార్క్ అయితే పట్టేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టుకున్నాం కదా, సారీ, ఇప్పుడు ఈ రెండు ఖర్చు మార్కులు కలుపుకుంటూ పెట్టేసుకోండి. కింద కింద ఫ్యాబ్రిక్ ఖర్చు మార్కు, ఈ ఫ్యాబ్రిక్ యొక్క ఖర్చు మార్కు రెండు కలిపి పట్టేసుకొని ఇక్కడ ఒక స్టిఫ్ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. రౌండ్గా అయినా పెట్టేసుకోండి, లేదు అనుకుంటే ఒకటి రెండు మూడు అట్లా పెట్టుకోండి. కొత్త వాళ్ళు అనుకోండి కొంచెం దగ్గర దగ్గరికి స్టిఫ్ పెట్టేసుకోండి. ఈ విధంగా పిన్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కదలదు. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుంది. ఈ మూల దగ్గర కూడా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసింది ఆల్రెడీ తెలుస్తుంది, ఎందుకంటే అక్కడ కొంచెం లావుగా ఉంటుంది. దాని పక్క నుండి స్టిచ్ అయినా వేసుకోండి. లేదు అనుకోండి మీకు ఇంతకుముందు ఇక్కడ ఒక కుట్టు వేస్తాం, ఆ కుట్టు కూడా కనబడుతుంది మీకు. దగ్గర నుండి చూస్తే మీకు ఆ కుట్టు కూడా కనబడుతుంది. ఆ కుట్టు పైన నుండి అయినా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. సేమ్ మళ్ళీ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఏం కాన్సెప్ట్, సూదికి ఎందుకు పెట్టుకోవాలి, మిషన్ పాదం అనేది పైకి లేపాలి, కొంచెం రౌండ్గా జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మూలల దగ్గర మాత్రం ఇప్పుడు నేను చూపించేది రౌండ్ నెక్. ఆ తర్వాత మీకు ఏం డౌట్ వస్తుంది, స్క్వేర్ నెక్ అయితే ఎట్లా, స్టార్ అయితే ఎట్లా, బోట్ నెక్లో డిజైన్స్ అయితే ఎట్లా అంటే దేనికైనా సేమ్ ప్రాసెస్. మూల వచ్చిందా సూది కిందికి పెట్టాలి, మిషన్ పాదం పైకి లేపాలి, క్లాత్ తిప్పాలి, అంతే. ఇదొక్కటి మైండ్లో గుర్తుపెట్టుకుంది అనుకోండి, మీరు ఎలాంటి దానికైనా ఈజీగా థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవస్తుంది. అండ్ ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత నేను వీడియో అనేది అస్సలు స్పీడ్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు నేను చేస్తున్న ఈ క్లాసెస్ అనేది మెయిన్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అండ్ డౌట్స్ ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ కావాలి, ఎవ్వరు డబ్బులు పెట్టి నేర్చుకోవాల్సిన అవసరం లేదు అనే విధంగా నేనైతే వీడియో చెప్తున్నాను. అందుకే వీడియో అనేది స్పీడ్గా కూడా పెట్టలేదు. నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో సేమ్ అదే ప్రాసెస్లో అయితే మీకు చూపిస్తున్నాను. చూసి నేర్చుకునే వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుంది. Class one, class two, class three అంటే దీనికంటే ముందు ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ కూడా class one, class two, class three అయితే పోస్ట్ చేసినాను, చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల పావించి ఉంచేసి మిగతా అంతా కట్ చేసుకోండి. ఆ స్టిఫ్ పేపర్ కంటే కొంచెం క్లాత్ ఎక్కువ ఉండనివ్వండి, ఒక పావించు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తోని ఇప్పుడు నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు చిన్న చిన్నగా దగ్గర దగ్గర పెట్టుకోవాలి. కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ ఇప్పుడు నేను చూపించిన విధంగా పెట్టొద్దు, ఓకే. ఎందుకంటే కొంచెం దారం కట్ అయినా కూడా బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోతుంది. నా కత్తెర కొంచెం ఉండిపోయింది కాబట్టి నేను ఇలా ఓపెన్ చేసి కటింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలా మూలల దగ్గర అయితే సరిపోతుంది. అండ్ ఇలా స్ట్రైట్ ఉన్న దగ్గర కూడా ఒకటి రెండు ప్లేస్లో పెట్టుకున్నాం అనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకోసమే నేను ఇలా అయితే చూపిస్తున్నాను.
కత్తెర మాత్రం ఓపెన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకొని రివర్స్ తీసుకొని ఒక్కసారి ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. సరే లేదు అనుకుంటే మీరు ఇలా స్టిఫ్ పేపర్ ఉంది కాబట్టి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మూల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్ సూది పాదం కాన్సెప్ట్తోని కొంచెం లేపుకుంటూ స్టిచ్ చేసుకోండి. షేప్ అనేది పర్ఫెక్ట్గా యాస్టీజ్గా వచ్చేస్తుంది. ఈ మెథడ్లో నార్మల్గా పట్టు శారీస్కి, డిజైనర్ శారీస్కి, కొందరు కస్టమర్స్ రెగ్యులర్ కస్టమర్స్కి, హెవీ బ్లౌజెస్కి ఇలా స్టిచ్ చేస్తారు. ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ తీసుకుంటారు. అందుకోసమే అన్ని బ్లౌజెస్కి స్టిచ్ చేయరు, కొన్ని బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు. ఇది బెస్ట్ ప్రాసెస్ అన్నట్టు, ఎందుకంటే భుజాలు కూడా జారవు. ఇప్పుడు మనం కుర్తీకి వేసుకున్నప్పుడు భుజాలు జారితే జారవు, ఎందుకంటే కుర్తీకి ఎస్పెషల్లీ ఇలానే స్టిచ్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్ మెథడ్లో ఉంటుంది. ఒకసారి నేను రివర్స్ తీసి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే భుజాలు అనేవి ఇట్లా జారినట్టుగా అస్సలు రావు. అదే నార్మల్గా మీరు ఇన్నర్ పైపింగ్ వేసినప్పుడు భుజాలు అనేవి కొంచెం సాగినట్టుగా వస్తాయి, సైడ్కి జరిగిపోయినట్టుగా. బట్ ఇక్కడ చూడండి మీకు మూలల దగ్గర కానీ పైన కానీ ఎంత పర్ఫెక్ట్ షేప్తో అయితే వచ్చేసిందో. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా బ్లౌజులు కుదరని వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ కుదురుతాయి. చూస్తుంటే ఎంత నీట్గా వచ్చిందో మూలల దగ్గర. అండ్ భుజాలు జరగడము అలా కూడా అస్సలు జరగదు. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయాలి అనుకుంటే మన gouthami creations కరీంనగర్ ఇన్స్టా పేజ్లో అయితే చేయండి. సో నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.